హాయ్, అందరికి దసరా శుభాకాంక్షలు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
HappyDasara. Hi guys.
Okay bye. Okay, ready all.
Sixth రోజు మేడం ఆ రోజు రమ్మని.
Hi bro.
ఆమె ఒకటే.
Hi friends.
Hi.
Hi friends. Bro ఏం చేస్తున్నావురా?
చేపలు క్లీన్ చేస్తాం.
అయ్యో పండగకి ఇంటికి వస్తే వీడేమో చేపల క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకోండు. చెప్పురి ఫ్రెండ్స్ మీరైనా. సరే
హాయ్ గాయ్స్.
ఏం చేస్తున్నావు గాయస్?
చేపలు క్లీన్ చేసుకుంటున్నాం గాయ్స్.
పనేం లేదు వానికి. అమ్మమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
ఇగో మాకు పొద్దుగాల లేచి మటన్ తీసుకొచ్చి మటన్ వండుతుంది. ఇది కిచెన్. ఇగో తెలంగాణ స్పెషల్ దసరా.
ఎవరు?
మరి తాగు.
పొద్దుగాల ఎన్ని గంటలు లేచినావు అమ్మమ్మ?
ఆరు గంటలకు లేచిన.
ఆరు గంటలకు లేచినావు.
ఆరు గంటలకు లేచి వాకిలు ఊడ్చి నీళ్ళు చల్లిన, ముఖం కడుక్కున్నా, చాయ్ పెట్టుకున్నా, చాయ్ తాగిన, నీళ్ళు పెట్టుకున్నా, స్నానం చేసిన,
ఉమ్. ఉమ్. ఉమ్.
రెడీ అయినా. అత్తమ్మ లేచి ఇల్లు కడిగింది, దీపాలు ముట్టించింది, స్నానం చేసి.
రెడీ. ఉమ్. పండగని పొద్దుగాల లేచినావు అయితే.
రోజు రోజు ఆరు గంటలకే లేస్తాను నేను.
ఆ, చూసి నేర్చుకోవాలి మనం కూడా. పొద్దుగాల తొమ్మిది గంటల వండుకున్నాడు కాదు, ఆరు గంటల లేచి.
ఇంకా పెద్దరమాస నాడు అయితే ఐదు గంటలకి వెళ్ళేద్దుంటే, కానీ పెద్దరమాస కాదు కదా, అందుకని ఇప్పుడు లేచిన.
ఆ. ఉమ్.
Time pass.
కాదు బయట పెట్టరా, నాది మోయనే మోత్తలేవు ఎందుకురా నీకు ఫిష్ ట్యాంకు అవసరమారా?
బకెట్ నిండింది, బకెట్ నిండకపోతే నేనే తీసుకో.
ఆ బకెట్ నింపి కొన్ని అటు వారబోయాలి.
అలా చేపలు ఉన్నాయి.
పండగ రోజు ఈ ప్రోగ్రాం పెట్టిండు వీడు. ఏం పని లేదు దీనికి కదా.
ఏం పని లేదు కాబట్టి ఈ పని పెట్టుకున్నా.
ఆ. ఏ గదే రోజుకి ఎన్నిసార్లు అడుగుతారా?
Eleven days.
Eleven డేస్కి ఒకసారా? లెవెన్ డేస్కి ఒకసారి పని. ఏమైందిరా? ఎందుకురా ఉప్పు
ఉప్పు చేతిలో పెట్టవద్దు, ఇట్లా పట్టుకొని పోయి నువ్వే ఈ చెంచాతో తీసుకోపో.
కడుగుతావా? అది ఇట్లా తీసుకోతే కదా చేలకించి ఉప్పు ఇళ్ళకించి
ఇట్లాను కింద పడుతుంది.
అట్లా ఇట్లా చేయలేతే ఏం కదా?
చేయిలా వేయద్దు, ఇట్లా వేయద్దు, వాళ్ళంతలో వాళ్ళు తీసుకుంటారు.
ఆ. చెంచాతో అయితే మనం డబ్బాలో పట్టుకుంటే వాళ్ళు చేయితో డబ్బాతో తీసుకోవచ్చా?
అట్లా తీసుకుంటే ఏమైతే డబ్బలకే తీసుకున్నట్టు, వాళ్ళ చేతిలో పెట్టద్దు.
ఆహా. ఇట్లా అయితే ఇక చేయిలు మారుడు ఉండదు అన్నట్ట.
చేయిలు చేయి ఉప్పు మన్నట చేతితోటి పెట్టద్దు, మన్ను పెట్టినట్టు వాళ్ళకి కానీ ఉప్పు బదలు కూడా పెట్టద్దు, మన్ను ఇచ్చినట్టు.
ఆ. ఆహా. మ్మ్. ఆహా. కొనుక్కుంటే ఏం కాదు కదా.
కొనుక్కుంటే ఏం కాదు, పైసలు పెట్టి దుకాణంలో కొనుక్కుంటాం షాపు కాబట్టి ఏం కాదు.
ఆ.
అయితే చేయితోటి పెట్టద్దు. ఇలా ఉన్నది కదా, ఇదే పెట్టుకుంటే
ఆ. మొత్తం తీసుకో.
అన్నా.
డబ్బా తీసుకో ఇక్కడ. బ్రో నీకు స్వీట్ వద్దారా?
ఏంటి?
దూద్పేడ రా, దూద్పేడ.
పువ్వులు అంటారు గడనడ దానికి మూలలు.
పెట్టి వాళ్ళు తిన్నట్టు అక్క నువ్వు పెట్టు.
ఇదేనా?
అద్దడిది.
ఏ వేస్ట్ కరవే కలోకి కండపుట్ట తినకూడదు.
చెప్తే ఎందుకు వినవరా?
మొత్తం సౌండ్ పెంచండి, మొత్తం సౌండ్ పెంచండి.
Two three.
ఓకేనా అన్నట్టు.
అమ్మ చెప్పింది వద్దు బిడ్డ.
చేతిలోనే పట్టుకున్నాడు.
నాకు నాకు అది మా మీరు చిన్న పిల్లలు, మీరు ఎందుకు నా కాళ్ళు మొక్కుడు?
దసరా సందర్భంగా పూజారి మా ఇంటికి వచ్చింది. అమ్మమ్మ hi.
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 Hi చెప్పు.
Okay bye.
Okay bye.
Okay bye.
Mummy.
Hi, అందరికి దసరా శుభాకాంక్షలు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
HappyDasara. Hi guys.
Okay bye.
HappyDasara. Bye.
Bye.
Bye friends.